ఇది బజార్ గేటు. ఈడ కారు అక్కడ దాకా వీళ్ళ గోడ, ఆ ఇంటి కనిపించేదాకా, మీ దాకా. లోపలికి పోతున్నా. ఈ లోపల ఇక విశాలమైన జాగా. ఇగో ఇంటి ముందట ఈ చెట్లు, ప్రతి చెట్టు ఉన్నది లక్ష్మీబాయి, లేదనేది లేదు. కొంచెం అద్దె ఈడ మంచిగా 2-3 గుంటల జాగా ఉన్నది. అవి ఆడొక్క ఆనపకాయ పడ్డది, కనిపిస్తుందా? అవి ఆనపకాయ, ఒక ఆనపకాయ ఆడ కోతులు వచ్చినాయి కానీ మంచి చూడలే కోతులు పాపం. అవి ఆడ ఆనపకాయ ఉన్నది. ఈ చెట్లు, నువ్వు పువ్వుల చెట్లు. ఇక పెసరాలకి ఉండే ఆయన పెసరు వీకి మళ్ళీ ఇవన్నీ పెట్టిందట. ఇగో ఇదంతా ముందట జాగా. ఈడ కారు పెట్టుకుంటానికి ముందట లాట్రిన్, ఆడ కారు పెట్టడానికి రేకులు. ఇగో అది మళ్ళీ అక్క పాలకు పోయింది, వస్తుంది అమ్మాయి. చాయ్ కోసం పాలు తీసుకొస్తాను పోయింది, వస్తుంది. ఆ పక్క ఇంటి ముందట ఇంట్లోకి పోతున్నా ఇక పాయకం ఇవన్నీ. ఇగో ఇది గేటు మీదకి ఎక్కుటానికి, అది ఏంది మన బంగ్లా మీదకి ఎక్కుటానికి. ఆనపకాయని చూడలేదు అవి. అవి కష్టం, అవి ఉంచుడు, అవి ఉంచుడు కష్టం అవి. మూడు కోతులు వచ్చినాయి, మూడు. అటంతా పొలాలు లక్ష్మీబాయి. అగో ఎక్కడి దాకా, మన వద్దారం దాకా, వద్దారం గుట్ట. అవన్నీ పొలాలైనవి ముద్దుగా ప్రశాంతమైన జాగా అయింది ఈడ. ఇంటి ముందర సోఫాలు. మామది ఫోటో.
ఇది వంటిల్లు హాల్ ఇది. ఈ సామాన్ ఎప్పుడు తెచ్చిండు?
ఇందా ఇప్పుడే అదే మధ్య.
ఆహా, వాడు తీసుకొచ్చిండా?
చెప్పాను, ఏమన్నానంటే చెప్పినంటే.
ఇప్పుడు వాడు ఎటువంటి పిల్లాడు ఎటు పోయిండు?
నవకాంత ఏడున్నాడు.
ఇది వంటిల్లు తల్లి. ఇవి మీ అత్త వన్న రూముల. ఇది నరసింహరావుది బెడ్రూమ్, నరసింహరావుది ఇది. ఇంకోటి ఈడ. ఎంతసేపు నేను ఈయనే అనుకున్నా, నువ్వు ఏమో అనుకున్నది. అది నిండా కప్పుకున్నది. ఫ్యాన్ వేసినామని నిండా కప్పుకున్నది. ఇంట్లో బాత్రూమ్, అందులో బాత్రూమ్, బయట. ఇది నరసింహరావు ఇది బెడ్రూమ్ ఇది పండుది పండేది.
ఏమన్నా వస్తే పడుకుంటాడు.
మా వాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చుంటే.